రాజు బెల్షస్సరు ప్రభుత్వ సంవత్సరమందు దానియేలును నాకు మొదట కలిగిన దర్శనముగాక మరి ఒక దర్శనము కలిగెను. గత వారం 7వ అధ్యాయం చూసుకున్నాం. ఈ రోజున 8వ అధ్యాయం ఉన్నటువంటి విషయాన్ని మనం చూద్దాం. ఈ 8వ అధ్యాయంలో కూడా దానియేలుకి ఒక దర్శనము కలిగినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ దర్శనాన్ని గురించి ఇక్కడ దానియేలు ఏమని రాస్తున్నాడంటే, బెల్షస్సరు ప్రభుత్వపు 3వ సంవత్సరమున దానియేలు నాకు మొదట కలిగిన దర్శనముగాక మరి ఒక దర్శనము కలిగెను. సో అంటున్నాడు, 3వ సంవత్సరమున నాకు ఒక దర్శనము కలిగింది. మొదట కలిగినటువంటి దర్శనము కాకుండా మరొక దర్శనం కలిగింది అంటున్నాడు. 7వ అధ్యాయంలో మనం చూసినప్పుడు బెల్షస్సరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున కళ్ళ కన్నానని దానియేలు చెప్తాడు. అలాగే ఈ 8వ అధ్యాయంలోకి వచ్చేసరికి ఇందులో ఉన్న రెండో దర్శనము ఆ బెల్షస్సరు పరిపాలనలో 3వ సంవత్సరమున ఈ రెండో దర్శనము కలిగిందని ఇక్కడ దానియేలు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. గమనించిన, ఎందుకని ఈ దర్శనాలు కలుగుతూ ఉంటాయి? ఇక్కడ దర్శనాల గురించి ఎందుకని ఇక్కడ దానియేలు అంతలా వివరిస్తున్నాడు? ఇప్పుడు చూడండి, మనం దీని గురించి కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనము దేవుడు మనకు చూపించేటువంటి వాటిని, అనగా మీ గురించి మీకైనా చూపించవచ్చు, లేదా మీ గురించి ఇతరులకైనా చూపించవచ్చు. వాటి గురించి చాలా సందర్భంలో మనం వాటిని సీరియస్గా తీసుకోము, అనగా అవంత ప్రాముఖ్యమైనటువంటివిగా మనం తీసుకోము. ఏదో రాత్రి పడుకున్నప్పుడు వచ్చినటువంటి కళ కదా అనుకుంటాం, కానీ అది కేవలం కళ కాదు. విస్తారమైన పరిపాట్ల వలన దర్శనాలు వస్తాయని బైబిల్ చెప్తుంది. అయినప్పటికీ కొన్ని కొన్ని కళలు మాత్రము దేవుని చేత ఉద్దేశింపబడి ప్రేరేపింపబడి కొన్ని దర్శనాలు కలుగుతూ ఉంటాయి. అప్పుడు ఆ దర్శనాల గురించి మనము సీరియస్గా ఆలోచన చేయాలి. అందులో ఏదన్నా ఒక దేవుడు మనకు ఏదన్నా ఒక విషయాన్ని ఆ దర్శనము ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడా అనేటువంటిది ఆలోచన చేయాలి. చూడండి, ఇక్కడ దానియేలుకి ఒక దర్శనం వచ్చింది. మనం ఏడో అధ్యాయం చూసినప్పుడు ఆయన పడుకున్నప్పుడు అది వచ్చిందని చెప్తాడు క్లియర్గా.
సో మరి పడుకున్నప్పుడు వచ్చిందన్న దాన్ని ఎందుకని దానియేలు అంత సీరియస్ తీసుకున్నాడు? 8వ అధ్యాయంలో కూడా మరొక దర్శనం కలిగిందన్నాడు. అంటే దానియేలుకి దర్శనం కలిగిన ప్రతిసారి రాస్తాడా అంటే, మరి వచ్చిన ప్రతిదీ రాస్తాడో లేదో మనకు తెలియదు, కానీ తన జీవితంలో వచ్చినటువంటి కొన్ని దర్శనాలు మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నాడు. వాటికి చాలా ప్రాధాన్యత ఉందన్న విషయాన్ని దానియేలు గ్రహించగలిగాడు. అందుకని చూడండి, మనకు కూడా కొన్ని దర్శనాలు వస్తున్నప్పుడు వాటి గురించి ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఇంతకుముందు కూడా నేను చెప్పాను, దర్శనాలు వచ్చేటప్పుడు, దర్శనాలు రావాలంటే దేవుడు కనుక దేవుని ద్వారా కొన్ని కలలు ప్రేరేపబడాలనుకున్నప్పుడు మనం ఏం ఆలోచిస్తూ పడుకున్నామనేటువంటిది ప్రాముఖ్యం. మనము వాక్య ప్రకారం ఆలోచిస్తూ పడుకుంటే ఆత్మీయ దర్శనాలు తప్పకుండా దేవుడు మనకి ఇస్తాడు. అందుకనే బైబిల్ ఎప్పుడు కూడా చూడండి, చిన్నపిల్లలకు చెప్తాం ఉదయం రాత్రి చదువుకోమని. పెద్దలు కూడా అదే చేయాలి. ఎందుకంటే అది చదివిన తర్వాత దాని గురించి ధ్యానిస్తూ నిద్రపోవాలి. ధ్యానిస్తూ నిద్రపోవడానికి పడుకునే ముందు బైబిల్ చదువుతాం. బైబిల్ చదివి పడుకుంటే మనం బైబిల్ చదివాం కాబట్టి అని రాత్రి ఏదో పడుకున్నప్పుడు దేవుడు కాపాడతాడని కాదు. రాత్రి పడుకునే ముందు ఎందుకు బైబిల్ చదువుకోమంటామంటే, బైబిల్ చదువుకున్న ఉద్దేశం ఏంటంటే చదువుకొని జస్ట్ పడుకోవడానికి కాదు, అది పడుకునే ముందు చదువుకోవడానికి కాదు, చదివిన దాన్ని ధ్యానిస్తూ పడుకోవడానికి బైబిల్ చదువుకుంటాం. కాబట్టి బైబిల్ చదవమనగానే చదివి పడుకోవడానికి కాదు, బైబిల్ చదివిన తర్వాత చదివిన దాన్ని ధ్యానిస్తూ ఉండాలి, ధ్యానిస్తూ పడుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు బహుశా మనం ఆత్మ సంబంధమైన ఆలోచనతో నిద్రపోతున్నాం కాబట్టి అప్పుడు మన మనస్సు దేవుని యొక్క ప్రేరేపణకు లోబడ్డానికి అవకాశం ఉంది, దేవుడు ప్రేరేపించడానికి అవకాశం ఉంది, తద్వారా దర్శనాలు కలలు వచ్చే అవకాశం ఉంది. కనుక అందుకైనా చూడండి, మనం కూడా ఈ రకంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే కళ్ళు అటువంటివి, దర్శనం అటువంటివి యాక్సిడెంట్లకు వచ్చేవి కాదు. వాటి వెనకాల దేవుని యొక్క ఉద్దేశం ఉంటుంది. దేవుడు ఉద్దేశించి కళల ద్వారా, దర్శనాల ద్వారా కొన్ని విషయాలు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు అందుకనే వాటిని సీరియస్గా తీసుకోవాలంటాను. అందుకనే చూడండి, ఇప్పుడు దేవుడు అసలు ఎందుకు దర్శనాలు ఇస్తాడు అని ఆలోచన చేసినప్పుడు దేవుడు మనతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నాడు. దేవుడు మనుషులతో మాట్లాడడానికి ఇష్టపడేటువంటి వాడు. దేవుడు ఊరికి మీద మీరు చర్చికి రండి, నాలుగు పాటలు పాడిన నాలుగు మాటలు వెళ్ళిపోండి అని చెప్పట్లేదు. దేవుడు తన ప్రజలతో మాట్లాడడానికి ఇష్టపడేటువంటి దేవుడు, సహవాసం చేయడానికి ఇష్టపడేటువంటి దేవుడు. మాట్లాడడానికి ఇష్టపడే దేవుడు అన్నప్పుడు ఏదో మాట్లాడడానికి కాదు, నీతో మాట్లాడుతున్నప్పుడు నీ జీవితమునకు సంబంధించినటువంటి విషయాల గురించి దేవుడు మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. మాట్లాడే దేవుడు అన్నప్పుడు ఊరిని ఏదో మాట్లాడతాడని చెప్పడం కాదు. నేను మామూలుగా ఎలా మాట్లాడుతున్నాను అలా కూడా దేవుడు ఏదో మాట్లాడతాడని నాకు నోరుంది మాట్లాడతాడని కాదు. మాట్లాడే దేవుడు అంటున్నప్పుడు బేసిక్గా ఉద్దేశం ఏంటంటే మీతో మాట్లాడతాడు అన్నప్పుడు అర్థం ఏంటంటే, ఏదో మీతో మాట్లాడతాడని కాదు, మీకు సంబంధం లేని మాట్లాడతాడని కాదు, మీతో మాట్లాడతాడు అన్నప్పుడు మీకు సంబంధించిన విషయాన్ని గురించి దేవుడు మీతో మాట్లాడతాడని అర్థం. మన దేవుడు మాట్లాడే దేవుడు అన్నప్పుడు విగ్రహాలు మాట్లాడు, మా దేవుడు మాట్లాడతాడని చెప్పడని కాదు. మాట్లాడే దేవుడు అన్నప్పుడు ఏంటంటే, నీతో మాట్లాడుతున్నప్పుడు నీ జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి, నీ జీవితానికి సంబంధించిన విషయాల గురించి దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఏదో ప్రపంచంలో ఏదో జరిగి మనకి సంబంధం లేని విషయాల గురించి మాట్లాడే దేవుడు కాదు. ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడాలనుకున్నప్పుడు, దర్శించాలనుకున్నప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన, ఆ వ్యక్తి యొక్క జీవితంలో సంబంధించిన విషయాల గురించి, ఆ వ్యక్తి యొక్క జీవితంలో రాబోయేటువంటి దినములకు సంబంధించిన విషయాల గురించి దేవుడు మాట్లాడడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. అంటే దానికి ఒక దర్శనం కలిగినప్పుడు ఇదేదో నాకు దర్శనం వచ్చిందండి, ఇది నాకు అర్థం కావట్లేదు, నాకు సంబంధం లేదు అంటలేదు. ఇక్కడ దానియేలు ఖచ్చితంగా అర్థమైన విషయం ఏంటంటే, ఆ యొక్క దర్శనానికి తనకి లేదంటే ఆ దర్శనానికి తన ప్రజలకి సంబంధం ఉందన్న విషయం దానియేలు అర్థం చేస్తున్నాడు కనుకనే ఈ విషయాన్ని లేఖనాలు రాసి భద్రపరిచి ఉంచాడు. కాబట్టి దర్శనాలు అంటే ఊరికనే రావు. మనం ఎలాగ ఆలోచించాలో అలాగ ఆలోచిస్తూ నిద్రపోతే మంచి దర్శనాలు దేవుడు మనకి ఇస్తాడు. అవి బహుశా నీ ఆత్మీయతకు సంబంధించినవి కావచ్చు, నీ కుటుంబానికి సంబంధించినవి కావచ్చు, లేదా రాబోతున్న దినంలో నీ జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేసే విషయాలు ఏంటో వాటి గురించి ఒక హెచ్చరిక రూపంలో దేవుడు మాట్లాడచ్చు, లేదా జాగ్రత్త చెప్పే ప్రయత్నం దేవుడు చేయొచ్చు. దేవుడు ఎలాగైనా సరే చేయొచ్చు. ఎందుకంటే దేవుడు మాట్లాడడానికి ఇష్టపడే దేవుడు, తెలియపరిచే దేవుడు. అందుకని దర్శనం కలిగినప్పుడు మనం దర్శనాలకు రావడానికి ప్రయత్నం చేయాలి. అంటే ప్రభు నా దర్శనం అంటే దేవుడు దర్శనం అవడు. అనుకూలమైనటువంటి పరిస్థితులు మనం మన జీవితాల్లో కలిగించినప్పుడు దేవుడు తద్వారా దేవుడు మనతో మాట్లాడే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ప్రతిసారి వస్తుందని చెప్పను, నువ్వు బైబిల్ చదువుకుని పడుకున్న ప్రతిసారి వస్తుందని చెప్పను, కానీ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అందుకనే చూడండి, మనం కూడా చూడండి, ఒక లైఫ్లో ఎప్పుడు కూడా మనం ఫెయిల్ అవ్వకూడదంటే ఒక విషయం ఖచ్చితంగా మనం తెలుసుకుంటే ఏంటంటే, రేపేం జరగబోతుందో మనం ఈరోజు తెలుసుకోగలిగితే మనం దాదాపుగా గట్టెక్కినట్లే. అది ఎలా తెలుస్తుంది మనకి రేపేం జరగబోతుందో? అదే దేవుడు బయలుపరిస్తేనే మనకి తెలుసు. ఏమో రేపు నా జీవితాన్ని ఎఫెక్ట్ చేసే విషయం ఏంటో నాకు తెలియదు. ఈరోజు ఒక విషయం నన్ను పెద్దగా ఇబ్బంది పెట్టకపోవచ్చు, ఇదే విషయం బహుశా రేపు నన్ను ఇబ్బంది పెట్టచ్చు. కనుక దాని గురించి దేవుడు బహుశా నాకు తెలియపరిచే ప్రయత్నం చేయొచ్చు. అందుకే ఏంటంటే మనము వాటి గురించి ముందుగానే తెలుసుకొని సిద్ధపడితే దాదాపుగా మనం ప్రాబ్లమ్ని ఈజీగా ఫేస్ చేయగలగచ్చు. ప్రాబ్లం రాకుండా ఉంటుందని చెప్పను. ఒకవేళ ప్రాబ్లం వస్తున్న విషయం దేవుడు ముందుగానే మనకు చెప్పాడు అనుకోండి, ఆ నిజంగా ఆ సిచ్యువేషన్ వెళ్ళినప్పుడు నీకు క్లియర్గా అది గుర్తొచ్చినప్పుడు నీకు ఆటోమేటిక్గా అర్థమైన విషయం ఏంటంటే, ఆ రోజు నాకు దర్శనం వచ్చింది, ఈ కల వచ్చింది కాబట్టి ఇప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుందంటే ఇది దేవుని తెలియకుండా ఏదో జరగట్లేదు, దేవుని నాకు ఉద్దేశాల ప్రకారం ఖచ్చితంగా ఇది ముగించబడుతున్న విషయం నీకు అర్థమైనప్పుడు నువ్వు ధైర్యంగా విశ్వాసాన్ని బలపడతావు. అందుకని అలాంటి అనుకూలమైనటువంటి పరిస్థితిని మన జీవితంలో మనం కలిగించాలి. ఇక్కడ దానియేలు కూడా అని చెప్తున్నాడు చూడండి, బెల్షస్సరు యొక్క మొదటి పరిపాలన మొదటి సంవత్సరంలో వచ్చిన దర్శనం కాక మరొక దర్శనం మూడో సంవత్సరంలో వచ్చింది అంత క్లియర్గా చెప్తున్నాడు. అంటే దర్శనం మీద ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదు ఇక్కడ. అంటే నాకు ఈ దర్శనం చెప్పొచ్చు, కానీ ఏ టైంలో వచ్చిందో కూడా చెప్తున్నాడు, అది ఎన్నో దర్శనం కూడా చెప్తున్నాడు ఇక్కడ. బహుశా మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో, అది ఇది ఒకటి కాదు, అది వేరు ఇది వేరు అని కూడా, అది కాకుండా వేరే దర్శనం నాకు వచ్చింది అంటున్నాడు. అందుకన్నా మనం దర్శనాలు కొంచెం సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు రెండో వచనం చదవండి దయచేసి. ఇప్పుడు చూడండి, ఇక్కడ దర్శనంలో ఇక్కడ వివరిస్తున్నాడు. ఇక్కడ దాన్ని అంటున్నాడు, నాకు దర్శనం కలిగింది అంటున్నాడు. చూడండి, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, అన్నీ కొంచెం జాగ్రత్తగా వింటే మనకు అర్థమవుతుంది. మీరు ఇంటికి వెళ్ళాక కూడా ఒకసారి చదివగానే అర్థం కాదు ఇది, ప్రసంగం ఉన్న తర్వాత కూడా 4 సార్లు చదివితేనే అర్థమవుతుంది. ఇక్కడ ఒక పొట్టేలు ఉందంట. ఆ పొట్టేలకి 2 కొమ్ములు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. ఇక్కడ చెప్పుకొస్తూ దానికి చాలా బలం ఉందంటున్నాడు. ఆ పెద్దగా ఉన్నటువంటి కొమ్ము తర్వాత మొలిచిందని ఇక్కడ చెప్తున్నాడు. అది తూర్పుకును పశ్చిమకును ఉత్తరమునకును దక్షిణముగాను పడుచుండట చూచితిని. ఇటు జరగగా దాన్ని ఎదిరించుటకైనాను అది పట్టకుండా తప్పించుకుంటకైనా ఏ జంతువు నాకు శక్తి లేకపోయిను. అది తనకిష్టమైనట్లుగా జరిగించుచు బలము చూపుచు వచ్చాను. నేను ఈ సంగతి ఆలోచించుచుండగా ఒక మేకపోతు, ఇప్పుడు మళ్ళీ రెండు జంతువు, ఇందాడేం పొట్టేలు, ఇప్పుడేమో మేకపోతు. మేకపోతు పడమట నుండి వచ్చి కాళ్ళు నేల మోపకుండా భూమి అంతంతటా పరుగులెత్తెను. దాని రెండు కన్నుల మధ్య ఒక ప్రసిద్ధమైన కొమ్ముండెను. ఆ మేకపోతు నేను నది ప్రక్కన నిలుచుట చూచిన రెండు కొమ్ములు గల పొట్టేలు సమీపమునకు వచ్చి భయంకరమైన కోపముతోనూ బలముతోనూ దాని మీదకి ఢీకొని వచ్చాను. నేను చూడగా ఆ మేకపోతు పొట్టేలును కలుసుకొని మిక్కిలి రౌద్రము గలదై దాని మీదకి వచ్చి ఆ పొట్టేలును గెలిచి దాని రెండు కొమ్ములను పగలగొట్టాను. ఆ పొట్టేలు దాన్ని ఎదిరింపలేకపోయినందున ఆ మేకపోతు దానిని నేలను పడవేసి త్రొక్కుచుండెను. దాని బలమును అణచి ఆ పొట్టేలును తప్పించుట ఎవరి చేతను కాకపోయాను. చూడండి, ఇక్కడ అంటున్నాడు. ఇక్కడ ముందు దర్శనం చెప్తాను, తర్వాత దాని మీనింగ్ మనం చూద్దాం. ఏమంటున్నాడంటే ఒక పొట్టేలు మొదటిగా, పొట్టేలుకి రెండు కొమ్ములు ఉన్నాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. పెద్దదేమో తర్వాత వచ్చిందని చెప్తున్నాడు. అది చాలా బలంగా ఉంది, అది అనేక దిక్కులుగా అది విస్తరిస్తుందని చెప్తున్నాడు. అది చాలా బలం కలిగినటువంటిదని చెప్తున్నాడు. ఆ తర్వాత చూసినప్పుడు నది పక్కన మరొకటి ఉందంట. ఇదేంటంటే మేకపోతు. ఇది కూడా చాలా బలంగా ఉంది. ఈ రెండు కళ్ళ మధ్య పెద్ద కొమ్ము వచ్చిందంట. ఇది చాలా బలంగా ఉంది. ఇది ఆ పొట్టేలను చూసి వెళ్ళి దాని మీద పడి దాంతో యుద్ధం చేసి దాన్ని ఢీకొని దాన్ని ఇది జయించింది అనే విషయం చెప్తున్నా. చూడండి, ఇక్కడ ముందు మనం రెండు అర్థం చేసుకుంటే మనకు తర్వాత అర్థమవుతుంది. మొదటిదేమో పొట్టేలు, దానికి రెండు కొమ్ములు ఉన్నాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. పెద్దది తర్వాత మొలిచిందని చెప్తున్నాడు. సో ఇవన్నీ కొమ్ముల గురించి మాట్లాడుతూ కూడా ఏ కొమ్ము పెద్దో చెప్తున్నాడు, ఆ పెద్ద కొమ్ము ఎప్పుడు వచ్చిందో కూడా చెప్తున్నాడు. ఇప్పుడు ఎందుకు ఆ ఇన్ఫర్మేషన్ అంత క్లియర్గా మనకి ఇక్కడ దానిలో హైలైట్ చేసి చెప్తున్నారంటే ప్రతిదానికి ఒక మీనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. బహుశా కొన్ని మీనింగ్స్ మనం ప్రస్తుతానికి అర్థం చేసుకోలేకపోవచ్చు, అయినప్పటికీ వాటికి ఏదో అర్థం ఖచ్చితంగా ఉంది కనుకనే స్పెసిఫిక్గా దానియేలు ఏది పెద్దది ఏది చిన్నది అని చెప్తూ ఏది ఉంది ఏది ఊడిపోయిందో కూడా చెప్తున్నాడు ఇక్కడ క్లియర్గా. కనుక మొదటగా పొట్టేలు ఉంది, ఆ పొట్టేలు రెండు కొమ్ములు, తర్వాత వచ్చినటువంటి పెద్దది, అది కూడా చాలా బలంగా ఉంది, అనేక దిక్కులు అది విస్తరిస్తూ ఉంది. ఆ తర్వాత ఏమో ఇక్కడ మేకపోతే వచ్చింది, దానికి కొమ్ము ఉంది, ఇది చాలా బలం, దానికంటే ఇది బలం కలది. ఇది దాని మీద పడి ఆ పొట్టేల్ని మేకపోతే జయించింది అన్న విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అది దాని మీద పడి అది పూర్తిగా అది అణిచివేసింది, దాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదని చెప్తున్నాడు. ఆ తర్వాత చూద్దాం.
అది వంపుట వచ్చినట్లుగా దాని పెద్ద కొమ్ము విరిగెను. విరిగిన దానికి బదులుగా నాలుగు ప్రసిద్ధమైన కొమ్ములు ఆకాశము నలుదిక్కులకు నాలుగు పెరిగెను. ఈ కొమ్ములలో ఒక దానిలో నుండి ఒక చిన్న కొమ్ము మొలిచెను. అది దక్షిణముగాను తూర్పుగాను ఆనందదేశము దిక్కుగాను అత్యధికముగా బలిసెను.
చాలు. ఇప్పుడు చూడండి, ఆ తర్వాత ఇక్కడ చూస్తే ఏదైతే మేకపోతు ఆ పొట్టేలుని జయించిందో, జయించిన తర్వాత ఆ కొమ్ము కూడా విరిగిపోయింది. దానికి కూడా పెద్ద కొమ్ము విరిగిపోయింది. తర్వాత 4 కొమ్ములు వచ్చినాయంట. ఆ 4 కొమ్ముల తర్వాత మనం చూసుకున్నట్లయితే దాని బదులుగా 4 ప్రసిద్ధమైన కొమ్ములు ఆకాశం నలుదిక్కులను 4 పెరిగాను. 9వ వచనం, ఆ కొమ్ములలో ఒక దానిలో నుండి ఒక చిన్న కొమ్ము మొలిచెను, అది దక్షిణముగాను తూర్పుగాను, ఇప్పుడు గమనించండి, ఆనంద దేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెను. ఇప్పుడు తర్వాత చూస్తే చూడండి, ఆ పెద్ద గొర్రె దాని కొమ్ము విరిగిపోయింది, దానికి బదులుగా 4 వచ్చినాయి. ఆ 4 నాలుగు దిక్కులు విస్తరించినాయి అంట. ఆ తర్వాత 4 గిట్లు ఒకదానిలో నుండి ఇంకో కొమ్ము వచ్చింది, ఇది కూడా బలంగా ఉందంట. అది చిన్నదిగా మొలిచింది కానీ అది కూడా ఉన్న కొందుకు అది బలంగా మారి ఆనందదేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెను. సో నా తర్వాత నేను చదువుతాను 10వ వచనం. ఆకాశ సైన్యము నంటున్నంతగా పెరిగి, చూడండి, ఆ చిన్న కొమ్మే, ఆ 4 కొమ్ముల మధ్యన ఒక కొమ్ముకి ఇది చిన్న పెరిగినటువంటిది, స్లోగా ఇది పెద్దదయ్యి ఆకాశము సైన్యము నంటున్నంతగా పెరిగి నక్షత్రంలో కొన్నిటిని పడవేసి కాళ్ళ క్రింద అనగద్రొక్కుచుండెను. ఇప్పుడు చూడండి, ఆ వచ్చినటువంటి లేటుగా వచ్చిన ఆ చిన్న కొమ్మ కూడా ఇప్పుడు పెద్దదయ్యి పెరిగి ఆకాశం అంటే అంతగా ఎత్తుగా పెరిగి నక్షత్రాలను పడేసే తొక్కుతున్నట్లుగా ఉందంట అది. 11వ వచనం, ఆ సైన్యము యొక్క అధిపతికి విరోధముగా తన్ను హెచ్చించుకొని అనుదిన బల్యార్పణమును నిలిపివేసి ఆయన ఆలయమును పడద్రోసెను. అతిక్రమము జరిగినందున అనుదిన బలిని నిలుపు చేయుటకై యొక్క సేన అతనికి ఇయ్యబడెను. అతడు సత్యమును వ్యర్థపరిచి ఇష్టానుసారముగా జరిగించుచు అభివృద్ధి నొందెను. అప్పుడు పరిశుద్ధుల్లో ఒకడు మాట్లాడగా వింటిని. అంతలో మాట్లాడుచున్న ఆ పరిశుద్ధునితో మరి ఒక పరిశుద్ధుడు మాట్లాడుచుండెను, ఏమనగా, అనుదిన బలిని గూర్చి అతిక్రమం జరిగినందున సంభవించు నాశనకరమైన హేయ వస్తువును గూర్చి కలిగిన ఈ దర్శనము నెరవేరుటకు ఎన్నాళ్ళు పట్టుననియు, ఈ ఆలయ స్థానమును జనసమూహమును కాళ్ళ కింద త్రొక్కబడుట ఎన్నాళ్ళు జరుగును అనియు మాట్లాడుకొండ్రి. అందుకతడు 2300 దినముల మట్టుకే అని నాతో చెప్పెను. అప్పుడు ఆలయ పవిత్రతను గూర్చిన తీర్పు తీర్చబడిన. చూడండి, 2300 దినముల మట్టుకన్నా కింద చూడ ఉదయ సాయంకాలం అంటే 2300 పగలు రాత్రులు మట్టుకు అది అలా జరుగుతుంది. ఆ తర్వాత తీర్పు వస్తుందని ఇక్కడ చెప్తున్నాడు.
మళ్ళీ సరే వెనక్కి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మొదటిగా ఒక పొట్టేలు ఉంది, దానికి 2 కొమ్ములు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. ఆ తర్వాత ఒక గొర్రెపోతు చూసాం, దానికి ఒక కొమ్ము ఉంది. ఇది వెళ్ళి ఆ పొట్టేలు మీద పడి దాన్ని జయించింది, దాన్ని అణిచివేసింది. ఆ తర్వాత కొంతకాలం తర్వాత ఈ పొట్టేలు కొన్న కొమ్ము కూడా విరిగిపోయింది. ఆ చోట 4 వేరే వేరే కొమ్ములు వచ్చినాయి, అవి కూడా చాలా దిక్కు నలుదిక్కులు విస్తరించినాయి. ఆ తర్వాత నాలుగిట్లో మధ్యలోంచి మరొకటి వచ్చింది. అది చిన్నగా వచ్చింది కానీ స్లోగా అది పెరిగి పెద్దదయ్యిందని ఇక్కడ చూస్తున్నాం. ఆ తర్వాత ఏదంటే తను తాను హెచ్చించుకుంటుందంట ఆ కొమ్ము. అది తను తాను హెచ్చించుకుంటూ ఆనంద దేశం దిక్కున ఆ దేశాన్ని ఆధిపత్యం వహిస్తూ బల్యార్పణములను అది పడద్రోస్తూ, ఆలయాన్ని పడద్రోస్తూ అక్రమము చేయించి అది ఎంతగానో విస్తరించిందని బైబిల్లో చూస్తున్నాం. ఇప్పుడు చూడ అసలు మనకు అర్థం కాదు ఏంటి పొట్టేలు మేకపోతలు అన్నాడు, కొమ్ములు మనకు అర్థం కాదు. అయితే ఈ అధ్యాయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇంకోటి ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ దర్శనం మాత్రమే చెప్పాడని కాదు, ఈ దర్శనంతో పాటు దర్శనం యొక్క అర్థాన్ని కూడా దానియేలు కింద వివరించడం మనం చూస్తాం. సో ఇక్కడ దీని గురించి పెద్దగా నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు. ఆ కొమ్ములు ఎవరిని సూచిస్తుందో దానియేలుకి దేవుడు బయలుపరిచాడు. ఆ విషయాన్ని దానియేలు 15వ వచనం రాస్తాడు. కనుక చూడండి, 15వ వచనం చదువుతాను. ఇప్పుడు చూడండి, 13 వచనాల వరకు ఆ దర్శనాన్ని గురించినటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పాడు. ఇప్పుడు 15వ వచనం మనం చూసినప్పుడు ఆ దర్శనం యొక్క వివరణ, అంటే ఆ జంతువు ఏంటి, ఆ కొమ్ములు ఎవరు సూచిస్తున్నారు, దాని గురించిన వివరణ దానియేలు స్వయంగా మనం చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి, అందుకే అంటాను బైబిల్ ఎప్పుడు కరెక్ట్గా అర్థం చేసుకోవాలంటే ఒకటి ఉంది సీక్రెట్. అదేంటంటే ఎప్పుడూ కూడా ఆ కొమ్ము ఏంటంటువంటిది మనకు అనిపించినట్టుగా మనం టక్కన అర్థం చేసుకునే ప్రయత్నం చేయకూడదు. చాలా సందర్భంలో బైబిల్ గొప్పతనం ప్రత్యేకత ఏంటంటే బైబిల్లో కొన్ని కొన్ని దృష్టాంతములుగా బైబిల్ ఉన్నప్పుడు వాటి యొక్క అర్థం ఏంటో కూడా ఒక్కొక్కసారి బైబిలే ఎక్కడో చోట వేరే చోట రాయబడి ఉంటుంది. అని జనరల్గా ఏమంటారంటే బైబిల్ గురించి వివరణ బైబిలే ఇస్తుందంట. ఇప్పుడు ప్రసంగం చేసేటువంటి వ్యక్తి యొక్క పాత్ర ఏంటంటే ఇందులోంచి ప్రసంగాలు రాబట్టడం కాదు, ఇందులో ఉన్నటువంటి మీనింగ్ ఏంటో బైబిల్ ఎక్కడేముందో బైబిల్ గురించిన ఎక్స్ప్లెనేషన్ బైబిల్లోనే ఎక్కడ ఉంటుంది, దాన్ని వెతికి దాన్ని పట్టుకోవడమే వాక్యం బోధించే వ్యక్తి యొక్క పని. అందులో ఇందులో నుంచి ఒక వచనం తీసుకుని దానిలోంచి ప్రసంగాలు తయారు చేయడం కాదు ప్రసంగికుడి గొప్పతనం. ఏంటంటే ఆ వచనం గురించిన వివరణ ఎక్కడో దగ్గర, ఇప్పుడు ఒక వచనం ఉందనుకోండి, దాని గురించి కొంత వివరణ ఒక చోట ఉంటుంది, మరికొంత వివరణ మరో చోట ఉంటుంది, మరొక వివరణ ఒక చోట ఉంటుంది. వీటన్నిటినీ కరెక్ట్గా తీసుకురావడమే, వాటిని కలిపి చూడగలటమే ప్రసంగికుడు చేసేటువంటి పని, అది ఆయన యొక్క పని. అందుకే దీన్ని కూడా ప్రయాసపడని బైబిల్ చెప్తుంది. ఎందుకని ఊరిని ఇందులో ఏదో ఒకటి మనకు ఏదో చెప్పేసేది అయితే ఎలాగైనా చెప్పేయచ్చు, కానీ ఇది మనగా చెప్పేది కాదు. ఇదేంటంటే దీని గురించి వివరణ బైబిల్ వేస్తుంది. అందుకనే బైబిల్లోనికి వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అందుకే చూడండి, ఇక్కడ కూడా దీని మీనింగ్ ఏంటో అక్కడ దానియేలే స్వయంగా మనం వివరిస్తున్నాడు. సో కాబట్టి మనం దీన్ని పెద్ద కష్టపడాల్సిన పని లేదు, మనకే కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. 15 వచనం చదువుతాను చూడండి. దానియేలు నేను ఈ దర్శనమును చూచితిని, దాన్ని తెలుసుకొనదగిన వివేకము పొందవలనని ఉండగా మనుష్యుని రూపము గల ఒకడు నా ఎదుట నిలిచాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ దానియేలు ఆ దర్శనం వచ్చింది, దాని మీనింగ్ ఏంటో తెలుసుకోవాలనుకున్నాడు. ఇప్పుడు ఆ దర్శనం అయిపోయింది, బహుశా లేచిపోయాడు. ఇప్పుడు ఆ దర్శనం ఏంటంటే తెలుసుకోవాలంటే ఆలోచనతో ఉంటుండగా అప్పుడు ఒక మనిషి కనబడ్డాడంటే నా ఎదుట నిలిచాను. 16వ వచనం, అంతటా ఊలయి నదీ తీరముల మధ్య నిలిచి పలుకుచున్న ఒక మనుష్యుని స్వరము వింటిని, అది గబ్రియేలు ఈ దర్శన భావమును ఇతనికి తెలియజేయమని చెప్పాను. ఆ మనుషుడు అంట దేవదూత అంటే గబ్రియేలుకి ఆ దర్శనం యొక్క మీనింగ్ ఏంటో చెప్పు అని దేవదూత చెప్పినప్పుడు ఆ దేవదూత ఆ మీనింగ్ని దానియేలుకి చెప్తున్నాడు. చూడండి, అందుకే అన్నాను దర్శనం అంటే చాలా ప్రాముఖ్యత. ఎందుకంటే దేవుడు ఆ దర్శనాన్ని ఇచ్చినప్పుడు దాని మీనింగ్ కూడా ఆయనే చెప్తాడు. ఒకసారి దర్శనం రాగానే వెంటనే మనకు అన్ని విషయాలు అర్థం కాకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఆ దర్శనం వచ్చినప్పుడు నిజంగా అది మన జీవితాన్ని ఎంత ఎఫెక్ట్ చేస్తుందంటే ఒక్కోసారి చాలా సంవత్సరాల తర్వాత దానికి నెరవేర్పు మనం చూడగలుగుతాం. దర్శనం యొక్క ఉద్దేశం అది. దర్శనం ఒక్కోసారి ఎందుకు అర్థం కాదంటే మనకి, అది దేవుడు ఈ రాత్రి సపోజ్ ఒక దర్శనం ఇచ్చాడు అనుకోండి, అది రేపటికి సంబంధించింది కాదు, ఎల్లుండికి సంబంధించింది కాదు. ఒక్కోసారి అది 2-3 సంవత్సరాల తర్వాత సంభవించబోయేటువంటి దాని గురించి దేవుడు ముందుగానే మనకి తెలియపరుస్తాడు. ఒక్కొక్కసారి 10 సంవత్సరాలైనా సరే కావచ్చు. అది ఎంత టైం అంటే మనం ముందుగానే చెప్పలేము. కానీ అది ఖచ్చితంగా నెరవేర్చే ఉద్దేశం ఉన్నప్పుడే దేవుడు దాన్ని మనకి చూపిస్తాడు. అందుకనే దర్శనం కొంచెం సీరియస్ తీసుకొని దాని గురించి మనం మనసులో భద్రపరుచుకుని దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఒక్కోసారి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా స్టెప్ బై స్టెప్ మనకు అర్థమవుతుంది. ఒకసారి ఏ ఉద్దేశంతో ఏ కాలము దేవుడు సూచించాడో ఆ టైం వచ్చినప్పుడు వెంటనే క్లియర్గా అర్థమైపోద్ది. అందుకని చూడండి, అక్కడ దానియేలు కూడా దాని మీనింగ్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఏంటో నాకు భయంకర దర్శనం వచ్చింది అనలేదు ఆయన, దీనికి ఏదో మీనింగ్ ఉందన్న విషయం దానియేలుకి అర్థమైంది. ఆ మీనింగ్ తెలుసుకోవాలనుకున్నాడు. దాని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు దానియేలు తెలుసుకోవాలనుకున్న విషయాన్ని దేవునికి అర్థమయ్యి దేవుడు గబ్రియేలు దూతకు చెప్తున్నాడు దాని మీనింగ్ ఏంటో ఆయనకి చెప్పని. ఇప్పుడు దానియేలుకి అర్థమయ్యేటట్లుగా ఇక్కడ దేవుని దూత చెప్తున్నాడు. చూడండి ఏమని చెప్తున్నాడు అంటే 17 వచనం.